హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లండి. ఇంట్లోనే చాలా కమ్మగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. బొబ్బట్లు చేయటం కష్టం అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మిక్సీ పట్టే పని లేకుండా. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు అండి. మనం తయారు చేసుకోవడానికి ముందు ఒక గంట ముందు నానపెట్టి ఉంచుకోవాలి. సో వేరొక ప్లేట్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోండి. దానిలోనే కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. సో ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత పిండి అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఉప్పును పిండి ఒకసారి ఇలా కలిసేలా చూసుకొని దీనిలోనికి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. సో నెమ్మదిగా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా పిండి కూడా మనం ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్తో పాటు పిండిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి ఆయిల్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇలా ఆయిల్ మనం ఎక్కువగా వేసుకొని అందులో ఈ పిండిని నానపెట్టి ఉంచితే మనకి బొబ్బట్లు అనేవి చాలా స్మూత్గా దూదుల్లా వస్తాయండి. సో ఇలా మనం ఒక త్రీ అవర్స్ అయినా సరే నానపెట్టి ఉంచాలండి. సో ఎంత మనం ఎక్కువ నానపెట్టి ఉంచితే బొబ్బట్లు అనేవి అంత మెత్తగా వస్తాయండి. సో ఇలా మూడు గంటలు నానపెట్టి ఒక పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు పూర్ణం తయారు చేసుకుందాం అండి. దీనికోసం ఒక కుక్కర్ని పెట్టుకొని దానిలోనికి ఒక గంట నానపెట్టి ఉంచిన శనగపప్పుని వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి దీనిలోనికి వాటర్ అనేది మనం రెండు గ్లాసులు వేసుకోవాలండి. సో ఇలా రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి శనగపప్పు అనేది ఉడుకుతుందండి. సో ఇలా మనకి పప్పు అనేది ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోయేలా ఉండాలండి. సో ఇలా అయిన తర్వాత దీనిలో వాటర్ ఏమైనా ఉంటే డ్రైన్ చేసేసుకోండి. సో తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోని ఉడికించిన శనగపప్పును వేసి దానిలోనికి ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు పంచదార సరిపోతుంది. సో పంచదార కూడా వేసుకొని పంచదార అంతా కరిగేలాగా హై ఫ్లేమ్లోనే మనం కలుపుతూ కుక్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోక్కర్లేదండి. సో ఇలా కలుపుతూ మనం కుక్ చేసుకుంటే ఫైనల్గా మనకి ఇది ఒక మొత్తం కూడా శనగపప్పు అనేది ఏమీ ఉండదండి మనకి. సో అందుకు మిక్సీ పట్టుకునే అవసరం కూడా లేదు. సో ఇలా కలుపుతూ మనం శనగపప్పుని ఇలాగ ఉడికించుకోవాలి.
సో ఇలా ఉడుకుతున్నప్పుడు దీనిలోనికి ఫ్లేవర్ కోసం ఇలాచీలండి, ఒక రెండు ఇలాచీలని ఇలా కొట్టుకొని వేసుకోవాలి. సో ఒకసారి మళ్ళీ అలా కలుపుతూ మనకి పప్పు అనేది దగ్గర పడాలండి. సో ఇలా ఈ స్టేజ్లో మనం ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా ఒకసారి కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని medium to high flame adjust చేసుకొని పిండి అనేది దగ్గరికి అయ్యేదాకా మనం కలుపుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే సరిపోతుందండి. ఇంకా దగ్గరికి చేస్తే పూర్ణం గట్టొచ్చేస్తుంది. సో ఆపేసి చల్లారిన తర్వాత చేతికి కాస్త నెయ్యిని రాసుకొని ఇలా చిన్న చిన్న పూర్ణాలు చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇలా మనం పూర్ణాలు చేసుకొని అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. త్రీ అవర్స్ తర్వాత మనం ఇప్పుడు పెట్టిన పిండిని ఇప్పుడు తీసుకొని ఒక ఒక కవర్ని వేసుకోవాలి. ఇలా కవర్ పైన ఒత్తుకుంటే బొబ్బట్లు అనేవి చాలా ఈజీగా వస్తాయండి. ఆ కవర్ పైన ఆయిల్ని అప్లై చేసి దానిపైన చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మైదా పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని నాలుగు వైపులా కూడా ఆ మైదా పిండి అనేది కవర్ చేసేయాలండి. బయటికి కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవాలి. సో మనం ఆయిల్లో నానబెట్టి ఉంచాం కదండి పిండి, అందులో ఉన్న ఆయిల్తోనే మనం బొబ్బట్లను ఒత్తుకోవాలండి. సో ఇలా ఆయిల్ తడి చేసుకుంటూ చేతికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా దలుసరిగా కాకుండా మనం బొబ్బట్టుని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా మనం పాలిథిన్ కవర్ మీద ఇలా ఒత్తుకుంటేనే ఈజీగా మనకు వస్తుందండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా ఇలా ఒత్తుకుంటూ చేసుకోవాలండి. సో మీ దగ్గర పూరి ప్రెషర్ కూడా ఉంటే దాంతో కూడా మనం చేసుకోవచ్చు. సో ఇలా ఇప్పుడు ఒత్తుకున్న తర్వాత ఒక పెనం పెట్టుకొని దాన్ని లైట్గా హీట్ అయ్యాక ఈ బొబ్బట్టును అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలండి. సో దీనిపైన కాస్త నెయ్యిని కూడా వేసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. సో నెమ్మదిగా నిదానంగా మనం లో ఫ్లేమ్లోను కాల్చుకుంటేనే బొబ్బట్లు అనేవి చాలా మెత్తగా బాగా వస్తాయండి. సో ఇలా రెండు వైపులా కూడా మీరు బొబ్బట్టుని కాల్చుకోవాలి. సో రెండో వైపు కూడా ఇలా తిప్పుకుంటూ రెండో వైపు కూడా నెయ్యిని అప్లై చేసుకొని కాల్చుకోవాలండి. రెండు వైపులా కూడా రెడ్గా వచ్చేయాలండి. సో అలా అయితే బొబ్బట్లు అనేవి చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అసలు బొబ్బట్లని చేసుకోకూడదండి. అంచులు గట్టిగా అయిపోయి చేసుకున్న కొద్దిసేపటికి బొబ్బట్లు అనేవి గట్టిగా అయిపోతాయండి. సో ఇలా మనకి బొబ్బట్లు అనేవి కాల్చుకోవాలండి. ఎంతే అండి, ఇలా చేసుకుంటే సరిపోతాయి. సో అన్నీ కూడా ఇలాగే కాల్చుకుని తీసేసుకోవాలి.
ఇంతే అండి, బొబ్బట్లు చాలా సింపుల్గా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. మీరు ఈసారి ఈ ఉగాదికి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బొబ్బట్లు చేయటం కష్టమేం కాదండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. Thank you for watching.